నమస్తే, మీ మల్లేష్. ఈరోజు ఉపాధ్యాయులు శ్రీధర్ సారు, వెంకటేష్ సారు.
నమస్తే.
సార్, ఇప్పుడు ప్రజెంట్ 10th class పిల్లలు ఉన్నారు కదా, వారికి ఇంకా 65 రోజులు ఉన్నాయి ఎగ్జామ్కు. ఏ విధంగా చదివితే వారికి 10/10 కానీ ఫుల్ మార్క్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి? ఏమన్నా మీరు సజెషన్స్ ఇవ్వగలుగుతారా సార్? పిల్లలు కొంతమంది ఇప్పుడు ప్రెషర్కి లోన్ అయ్యి ఆరోగ్యానికి ఒత్తిడికి లోన్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే టెంపరేచర్ పెరగడం వల్ల పింపుల్స్ రావడం కానీ జ్వరంకి రావడం కానీ ఆ విధంగా చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఏమైనా సజెషన్స్ ఇవ్వగలుగుతారా సార్?
ఓకే, మొదటగా ఇంకొక 66 రోజుల్లో 10వ తరగతి రాయబోతున్నటువంటి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ దానికి 10th క్లాస్కి అంత ఒత్తిడి కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న ప్యాటర్న్ ప్రకారము సీసీ మోడల్లోన విద్యార్థి ఇప్పుడు ఇంతవరకు మనకు తెలిసి ప్రతి స్కూల్లో డిసెంబర్ ఎండింగ్ వరకు, జనవరి ఫస్ట్ వీక్ వరకు మనకు పోర్షన్ కంప్లీట్ అయి ఉంటుంది. పోర్షన్తో పాటు మనకు 4 టెస్టులు కూడా రాసింది ఇంతవరకు పిల్లలు, FA1, FA2, FA3, FA4. So ఇందులో రాసిండ్రు. రాసిన దాన్ని పర్ఫార్మెన్స్ ప్రకారం ఆ విద్యార్థికి ఎక్కడ వెనుకబడి ఉన్నాడు, దేంట్లో వెనుకబడి ఉన్నాడు, సో దాన్ని కొంచెం మళ్ళీ ఒకసారి చేసుకుంటే, అంటే పునర్విమర్శ చేసుకున్నా, మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకున్నా, సో ఆటోమేటిక్గా మనము గెయిన్ అవుతాం. ఇంకొకటి, ఇప్పుడు ఉన్నటువంటి ఈ టైంలోన పిల్లలు ముఖ్యమైనటువంటివి కొన్ని ముఖ్యమైనవి ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఇలాంటి ప్రశ్నలు వస్తాయి, ఇలాంటి ప్రశ్నలు ఖచ్చితంగా వస్తాయి అనుకున్న వాటిపైన కొంచెం ప్రాక్టీస్నెస్ ఎక్కువ పెంచాలి వాటిపైన. సో ఇంకొకటి మ్యాథ్స్లో ఉన్నాం అనుకోండి, మ్యాథ్స్లోన నాకు ఏ ప్రాబ్లమ్స్ వస్తలేవు, ట్రిగ్నామెట్రీ వస్తలేదా, లేకుంటే సాంఖ్యక శాస్త్రం వస్తలేదా, ఏం వస్తలేదు, ఫస్ట్ నాకు ఏది హార్డ్ అనిపిస్తుంది. సో అందులోకి వెళ్ళి ఖచ్చితంగా ప్రశ్నలు వస్తాయి అనుకున్నప్పుడు వాటిపైన కొంచెం స్పెషల్ కేర్ తీసుకున్నాం అనుకోండి, సో ఆటోమేటిక్గా మనం గెయిన్ అవుతాం, అక్కడ ఆటోమేటిక్గా మంచి మార్కులు వస్తాయి. ఇంకొకటి, సో దాంతోపాటు ఇప్పుడు ఆబ్జెక్ట్ టైప్లో 20 మార్కులు ఉన్నాయి ప్రతి దానికి. మనం ఎంతసేపు ఉన్నా ఈ థియరీ క్వశ్చన్స్తో చేసుకొచ్చిన ఆబ్జెక్ట్ టైప్లో వెనుకబడ్డాం అనుకోండి, మార్కులు తగ్గుతాయి. సో ఇప్పుడు గవర్నమెంట్ ఈసారి నాకు తెలిసిన సమాచారం ఏంటంటే గ్రేడింగ్ సిస్టమ్ తీసేసేటట్టు ఉంది, గ్రేడింగ్ సిస్టమ్ తీసేసేటట్టుంది. మరి మార్కుల సిస్టమ్ మళ్ళీ ఎంట్రీ కాబోతుంది, మార్కుల సిస్టమ్. సో నీకు 600 మార్కులకు, నువ్వు 600 మార్కులకు 500, 550 సాధించాలంటే ప్రతిదీ నువ్వు క్షుణ్ణంగా చదవాలి ఖచ్చితంగా. ఏదో పాస్ కావాలనుకుంటే మామూలుగా రాసినా కూడా ఇప్పుడున్న సీసీ ప్యాటర్న్ ప్రకారము నువ్వు ఏదో విధంగా రాసినా కూడా పాస్ అవ్వడం కాదు ఇక్కడ మనకు కావాల్సింది, మంచి మార్కులతోన. ఎందుకోసం అంటే, సో ఇక్కడ నేను ఉదాహరణ చెప్తాను ఏంటంటే, మంచి మార్క్స్ వచ్చినాయి అనుకోండి, సో మన తల్లిదండ్రులకు కొంత నెక్స్ట్ చదువుకునే దాంట్లో కొంత డబ్బు మిగిలిచ్చిన వాళ్ళం అవుతాం. ఉదాహరణకు 500 పైచీలకు వచ్చిన అనుకో, కార్పొరేట్ కాలేజ్ వాళ్ళు కానీ వాళ్ళు వీళ్ళు కానీ మనకు డిస్కౌంట్ ఇవ్వడం కానీ, లేకుంటే ఫ్రీ ఎడ్యుకేషన్ కానీ, లేదంటే ప్రభుత్వం తరపున ఏంటంటే ఇప్పుడు వెనుకబడిన వాళ్ళకు కొన్ని కార్పొరేట్లో 25% సీట్లు ఇవ్వాలని ఉంటుంది. సో ఎవరికైతే హైయెస్ట్ మార్కులు వస్తాయో వాళ్ళకు ఒక అవకాశం, 2 సంవత్సరాలు మన తల్లిదండ్రులకు 1.5 లక్షలు ఒక 3 లక్షలు మిగిలిచిన వాళ్ళం అవుతామా కదా. సో ఉన్నటువంటి ఈ సమయాన్ని విద్యార్థులు వేరే ఆలోచన లేకుండా కేవలం ఎగ్జామ్ పర్పస్లోన ఉన్నదాన్ని మళ్ళీ మళ్ళీ రివిజన్ చేసుకున్నాలి. రివిజన్కి ఇంపార్టెంట్ ఇవ్వాలి పిల్లలు. రివిజన్కి ఇంపార్టెంట్ ఇచ్చి క్వశ్చన్స్ ఇంకొకటి ఒక 4-5 సంవత్సరాలు క్వశ్చన్ పేపర్స్ ముందర వేసుకున్నాలి. ఏ విధంగా అడుగుతున్నాడు క్వశ్చన్, క్వశ్చన్ అడిగే తీరు ఎట్లా ఉంది, దానికి అనుగుణంగా మనం పిల్లల్ని ప్రిపేర్ చేయాలి. టీచర్స్ కూడా అదే టీచర్గా దానికి అనుగుణంగా పిల్లల్ని ప్రిపేర్ చేస్తే పిల్లలు ఆటోమేటిక్గా వాళ్ళు అనుకున్నదాన్ని అచీవ్ అవుతారు. ఇది తర్వాత పిల్లలకు ఇప్పుడు ఉదాహరణకు సోషల్ స్టడీస్ ఉంది. సోషల్ స్టడీస్లో ఖచ్చితంగా అవుట్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి, అంటే బుక్స్లో లేని క్వశ్చన్స్ వస్తాయి, అంటే ఉన్నటువంటి సామాజిక సమస్యలపైన క్వశ్చన్స్ వస్తాయి. సామాజిక సమస్యలు ఉదాహరణకు ఏంటి సామాజిక సమస్య? పర్యావరణం ఉంది సామాజిక సమస్య, అది అందరి సమస్య. ఈరోజు విపరీతంగా ప్లాస్టిక్ వాడుతున్నాం. సో దానిపైన కలెక్టర్ లెటర్ రాయమని, కరపత్రం, ఇప్పుడు ఉదాహరణకు మనం రోడ్డు మీద వెళ్తుంటాం, సో కరపత్రం చేతికిస్తాడు. కరపత్రం చేతికిస్తే అందులో ఏముంటుంది, విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో దాని సమస్య అనేది తెలిసిపోతుంది. అలాంటి కరపత్రం తయారు చేయమని. నెక్స్ట్ ఇప్పుడు మనకు ఇది ప్రజా పంపిణీ వ్యవస్థ ఉంది. ప్రజా పంపిణీ వ్యవస్థలో మనకు ప్రజలందరికీ ఆహార భద్రత కల్పించాలి, ప్రభుత్వం యొక్క ప్రాథమిక బాధ్యత ఆహార భద్రత కల్పించడం అనేది. సో మరి ఆహార భద్రత గురించి పిల్లలకు రాయమంటాడు, మీ ఊళ్ళో పీడిఎస్ సిస్టమ్ ఎట్లా పనిచేస్తుంది అంటే, ఇది మనకు బుక్లో లేదు, ఉంది పీడిఎస్ సిస్టమ్ అని ఉంది కానీ దాని గురించి క్లారిటీగా లేదు మనకు. అంటే ఏంది, ఒకవేళ పీడిఎస్ సిస్టమ్ మీ ఊళ్ళో బాగుపడాలంటే నీవిచ్చే సూచనలు ఏంటి? సో పిల్లవాడికి ఆ సమస్య గురించి తెలిసి ఉండాలి. మా ఊళ్ళో రేషన్ షాపులో ఏమేమి ఇస్తారు, ఏమేమి ఇవ్వాలి,
సబ్జెక్టుతో పాటు బయట అవగాహన కూడా కంపల్సరీ ఉండాలంటే ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జామ్
కంపల్సరీ. ఇప్పుడున్న దాంట్లో ప్రజెంట్ ఉన్న సీసీ మోడల్లో ఎగ్జామ్స్లో కొంత బయటి అవగాహన కూడా ఉంటే పిల్లవాడు మంచి మార్కులు సంపాదించవచ్చు. ఈవెన్ సైన్స్లో అయినా కూడా కొన్ని అవుట్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతుంటాడు. అంటే వానికి అలాంటి జ్ఞానం తీసుకురావాల్సిన బాధ్యత మన టీచర్స్ పైన కూడా ఉంది. కాబట్టి అలాంటి వాటిపైన ఫోకస్ చేస్తే మనకు బైక్ బై మార్కులు సాధించవచ్చు.
సార్ ఇప్పుడు ప్రజెంట్ ఒక క్లాస్లో ఉన్నారంటే దాదాపు 20 to 30% dullards ఉంటారు కదా, ఆ వెనుకబడిన విద్యార్థులు ఇంతవరకు ఏం చదివలేకుంటారు. ఇప్పటికెళ్ళి ఉన్న సమయాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా సార్?
సరే, 10వ తరగతి విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అంటారు. ఎవరైతే శ్రద్ధ పెడతారో వాళ్ళకి జ్ఞానం అనేటువంటిది లభిస్తుంది. ఇంకోటి ముఖ్యంగా మూడు విషయాల పట్ల ప్రతి విద్యార్థి కూడా దృష్టి పెట్టాలి. ఒకటి కఠిన పరిశ్రమ, రెండవది శ్రద్ధ, మూడోది తనపై తనకు విశ్వాసం కలిగి ఉండడం. ఈ పని నేను చేయగలుగుతాను, నా నుంచి అవుతుంది, నేను ఖచ్చితంగా సాధిస్తాను అనేటువంటి తనపై తాను నమ్మకం ఉంచడం. అదేవిధంగా ప్రతి విద్యార్థి కూడా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
అందుగురించే చెప్తారు కదా, లక్ష్యం లేకుంటే మనం ఏది కూడా సాధించలేం. కాబట్టి ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని కష్టంతో కాదు ఇష్టంతో చదవాలి. మనకు ఇప్పుడు ఎగ్జామినేషన్ అనగానే చాలామంది భయపడేస్తుంటారు. ఎగ్జామ్లో ఏముంటుంది, మనకి ఇంతకుముందు సార్ చెప్పినట్టు అన్ని చదివిన అంశాలే ఉంటాయి. చదివిన అంశాలనే మనకు అక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇంకోటి సాధారణంగా మనకు విద్యార్థుల భయం ఏముందంటే ఎగ్జామ్ హాల్లో వెళ్ళిన వెంటనే ప్రశ్నపత్రం చూసిన వెంటనే రాని విషయాలపైన ఎక్కువ శ్రద్ధ పెట్టేస్తుంటారు. దాని కారణంగా ఇది రాదు, ఇది రాదు, ఇది రానిసరికి వచ్చే అంశం కూడా మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది.
మర్చిపోతాం.
కాబట్టి ఏది ఉన్నప్పుడు కూడా మనకు నెగటివ్ థింకింగ్ అనేటువంటిది చదవడం విషయంలో కావచ్చు, ఎగ్జామ్ హాల్లో కావచ్చు, నెగటివ్ థింకింగ్కు ఏమాత్రం ఆస్కారం లేకుండా పాజిటివ్ థింకింగ్లో వెళ్ళడం. అంటే ఇక్కడ చదవడంలో కూడా ఎక్కువగా సార్లు మనం ఇదేం తప్పు చేస్తుంటాం అంటే బట్టి విధానం పట్టేస్తుంటాం. ఒక క్వశ్చన్ రావాలి, చదువుతాడు చదువుతాడు చదువుతుంటాం చదువుతుంటాం, అది ఎంత మాత్రం రాదు. కాబట్టి ఇక్కడ నా ఆలోచన ఏంది అంటే, ఇది నేను ప్రయోగం కూడా చేశాను. నేను విద్యార్థులకు ఫస్ట్గా మనం చెప్పే విషయం ఏంటంటే స్పష్టంగా చదవనికి రావాలి. స్పీడ్ లెర్నింగ్ అంటారు, స్పీడ్గా వేగంగా చదవడం రావాలి. ఒక ప్రశ్న చదవడానికి ఫస్ట్ ఒక 5 నిమిషాలు పట్టింది అనుకోండి, ఒక 20-30 సార్లు చదివిన తర్వాత టైమింగ్ అనేటువంటిది తగ్గిపోతూ ఉంటుంది మనకు. ఆ విధంగా చదవడంలో ఎప్పుడైతే మనకు టైం తగ్గిపోతుందో ఎక్కువ సార్లు రివిజన్ చేయడం వలన ఆ ప్రశ్న మనం సొంత మాటల్లో రాస్తాం. ఇంకోటి గాబరా పడాల్సినటువంటి విషయం లేదు. ఇప్పుడున్నటువంటి పరీక్షా విధానం ఏదైతే ఉందో అంశాలన్నీ కూడా దాదాపుగా మీ సొంత మాటల్లో రాయండి అంటారు. కాబట్టి ఆప్షన్ మనకే ఉంటుంది. కాబట్టి మనకి ఎన్ని విషయాలు గుర్తున్నాయో, ఏ విషయాలైతే మనం చదువుకున్నామో, ఏ అంశమైతే అక్కడ అడిగిండో మన సొంత మాటల్లో కొన్ని అంశాలు రాసినప్పటికీ కూడా మనకు మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకో విషయం మీరు అడిగారు, వెనుకబడినటువంటి విద్యార్థుల గురించి అనేటువంటి. వెనుకబడిన విద్యార్థులు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంత లక్ష్యాన్ని పెట్టుకోవాలి, ప్రయత్నం చేయాలి. ఉదాహరణకు చూడండి, మనకు అందరికీ కూడా 24 గంటల సమయం. విద్యార్థి బడిలో ఉండేది 8 గంటలు మాత్రమే, మిగతా 16 గంటలు ఇంటి దగ్గర ఉంటాడు. తన సొంత పనులకు మొత్తం ఒక 8-10 గంటలు తీసేసినప్పటికీ కూడా, 10-12 గంటలు తీసేసినప్పటికీ కూడా కనీసం కొంత సమయాన్ని 3-4 గంటలు ఇంటి దగ్గర ఎప్పుడైతే ఆ విద్యార్థి చదువు మీద దృష్టి పెడతాడో ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకోవాలి, ఇది నేను సాధించగలుగుతాను, ఇది నేను తేయగలుగుతాను, వాళ్ళ సామర్థ్యాలకు అనుగుణంగా అప్పుడు ప్రయత్నం అనేటువంటి చేస్తారు. ఆ సబ్జెక్టులలో కూడా మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడున్నటువంటి పరీక్ష విధానంలో విద్యార్థి ఫెయిల్ అనేటువంటిది మాత్రం ఉండదు. సాధారణంగా చదవడానికి రాయడానికి వచ్చినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఖచ్చితంగా పాస్ అవుతాడు. ఇంకోటి మనకు సాధారణంగా అన్ని ఆల్ సబ్జెక్టులు తీసుకున్నప్పటికీ ఆన్సర్స్ మొత్తం కూడా 50% క్వశ్చన్ పేపర్లోనే ఉంటాయి. మనకు కొత్తగా చదవాల్సింది చాలా తక్కువ అంశాలు. క్వశ్చన్ పేపర్ను మనం ఎంత పర్ఫెక్ట్గా అవగాహన చేసి ప్రాక్టీస్ చేస్తే అంత ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఎగ్జామ్లలో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం రైటింగ్ స్కిల్స్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. రాత అనేటువంటి చాలా ఇంపార్టెంట్. మనం రాత రాసే విధానంలోనే మార్కులు మనకు స్కోరింగ్ అనేటువంటిది ఉంటుంది. తప్పులు లేకుండా రాయడం, స్పష్టంగా రాయడం, అంశాన్ని కరెక్ట్గా ప్రజెంటేషన్ చేసి రాయడం, ఇట్లా కొన్ని విషయాలపైన దృష్టి పెట్టి మనం వాటిని కొంత అభ్యాసం, ఎంత అభ్యాసం ఎక్కువ చేస్తే అంత పర్ఫెక్ట్నెస్ అవుతాం. కాబట్టి అభ్యాసం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఆ విధంగా అభ్యాసం చేస్తే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరడానికి అవకాశం ఉంటుంది. దీనికి మన తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాలు కావచ్చు, మన ఫ్రెండ్స్ స్నేహితుల సహాయ సహకారాలు కావచ్చు, ఉపాధ్యాయుల సహాయ సహకారాలతోటి ఇంకా మన యొక్క లక్ష్యాన్ని పెట్టుకొని నిరంతరం ప్రయత్నం చేస్తే అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది.
Thank you sir. All the best 10th class స్టూడెంట్స్కు.
ధన్యవాదాలు.